ఈ ఎంత గొప్ప చరిత్ర ఈ 44వ కీర్తనలో మనం గమనిస్తాం. ఈరోజు నా పుట్టినరోజు మాత్రమే కాదు, త్రిబుల్ ఎస్. త్రిబుల్ ఎస్ అంటే ఫస్ట్ ఎస్ శ్రీదేవి, రెండో ఎస్ సత్యం, మూడో ఎస్ శాంతి. త్రిబుల్ ఎస్ జన్మదినం ఈరోజు అనమాట. అంటే 2 సంవత్సరాల తేడాతో అదే డేట్లో పుట్టడం జరిగింది. ఈ రోజుల్లో అంటే అదే రోజు కావాలని ఆపరేషన్ చేయించుకున్నారు కదా, మాది మేము ఒరిజినల్. ఆ రోజులో అనుకోకుండా పుట్టడం జరిగింది, అనుకోకుండా ఎస్లు కలవటం జరిగింది. మేము ఎప్పుడు ఎస్ఏ, నో అనేది లేదు, ఎస్ఏ. మనం అందరూ కూడా ఎస్గా ఉండాలి. Yes or no? Yes. కదిలితే ఎస్ రావాలి, సత్యం రావాలి, శాంతి రావాలి, సమాధానం రావాలి. ఏం రావాలి అరుణ్? ఎస్. ఓకే, ఇక్కడ మొదటి వచనములో మీరు మాట గమనించి ఉంటారా? ఎందుకు ఇంత గొప్ప చరిత్ర ఈ 44వ కీర్తన? ఈ కీర్తన ఎవరు రాశారో మనకు తెలియదు, కానీ కీర్తనాకారుడు యొక్క అనుభవము ఇక్కడ మనం చదువుకుంటున్నాం. కోరహు కుమారులు దీన్ని ధ్యానిస్తున్నారు. కోరహు కుమారులు దీన్ని ఎంత గొప్ప ఇశ్రాయేలు ప్రజల పట్ల నువ్వు ఎంత గొప్ప కార్యం చేశావు. మొదటి కార్యము మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఐగుప్తి దేశం నుండి వారిని విడిపించినటువంటి నాటి ఆ ప్రారంభం నుండి మనం జ్ఞాపకం చేసుకుని విడిపించడం ఎంత గొప్ప విషయం ఆలోచించండి. ఇక్కడ మనం వయసు పెరిగే కొలది పాత రోజులే బాగుండాయని అనుకుంటూ ఉంటాం. ప్రారంభ వచనం చదవండి. దేవా, పూర్వకాలమున మా పితరుల దినాల్లో మేము విన్నాం. అంటే పాత రోజులు బాగున్నాయి. మీరు కూడా అనిపించు, సంఘ ప్రారంభ దినాలు బాగున్నాయి, లేక రాధా గారు, చంద్రశేఖర్ గారు, శశిశేఖర్ గారు ఉన్నప్పుడు బాగున్నాయి, ఆ పాత రోజులే బాగున్నాయి అని మనం అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలాంటి చర్చే ఇక్కడ వీళ్ళు చేసుకుంటున్నారు. ఏమని చేసుకుంటున్నారంటే, మా పితరుల దినాల్లో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులతో విన్నాం. ఇది చెవులతో విని వాళ్ళు ఏం చెప్తున్నారు? మా పితరులు దానిని మాకు వివరించారు.
అందుకే మనం కూడా మన పిల్లలకు చెప్పాలి, తల్లిదండ్రుల బాధ్యత అది. చెప్పకపోయినా మీరు పాపము చేసిన వారితో సమానులవుతారు, అందుట్లో ఏమాత్రం డౌట్ లేదు. మీ పిల్లలకు కూర్చోపెట్టి నేర్పాలి. ఏమి నేర్పాలి? ఈ సంఘం ఎలా పుట్టింది, ఈ సంఘం ఎలా అభివృద్ధి చెందింది, కృపలో ఎలా విస్తరించింది, మన పుట్టకేంటి, మన కుటుంబం ఏంటి, మన ఎదుగుదల ఏంటి, మన అభివృద్ధి ఏంటి, మన సంఘం యొక్క అభివృద్ధి ఏంటి, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో వెట్టి చాకలు చేస్తున్న వారిని మన పితరుల దేవుడు ఏ విధముగా ఐగుప్తి బానిస బ్రతుకుల నుంచి విడిపించాడో విన్నాం, చెప్పారు. ఇప్పుడు మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరండి అని యవనస్తులు అనకూడదు. మాకు ఎవరు చెప్పారండి, అవునా నిజమా, మాకెవరు చెప్పలేదండి అని అనకూడదు. ఈ రోజున ఈ స్థితిలో మనము రాగలడానికి కారణం, ఈ ప్రపంచమంతా ఇస్రాయేల్ అంటే భయపడుతుంది. ఎందుకురా భయపడుతుంది ఆలోచించాలి. ఒక వ్యక్తి అన్నాడు, గీత గీశాడంట. గీత గీసి ఈ గీత మధ్యలో ఉన్న ఇస్రాయేల్ దేశం మట్టుమాయమైపోద్ది నా చేతుల్లో అన్నాడంట. వాడు కనపడకుండా అయిపోయాడు. ఇస్రాయేల్ జోలికి ఎవడు రాలేడు, వచ్చినా బతకడు. గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంత స్ట్రాంగ్గా మనం మాట్లాడగలుగుతామంటే, అది దేవుడు అక్కడ కాలు పెట్టిన, ఏర్పాటు చేసుకున్న, ఏర్పాటులో ఉన్న దేశం. యూదుల్లో ఉండే సువార్త వచ్చింది, అక్కడే సెలువైబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు, అక్కడే అడుగు పెట్టబోతున్నాడు. వాళ్ళకి అంత ధైర్యం ఎక్కడదండి? అంత చిన్న దేశానికి దేవుడిచ్చిన ధైర్యం. బాంబులు వర్షం టప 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 కురిపించాడు. హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయాడు ఇరాన్ అధ్యక్షుడు. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. సంఘానికి వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఏ పాతాళ ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు అంటే దాని అర్థం అదే. ఏ పాతాళం కూడా నిలబడదు. సంఘం దేవునిది, నా సొత్తు అన్నాడు. ఇశ్రాయేలు నా సొత్తు, నేను ఏర్పాటు చేసుకున్నారు. ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డ, నేను మీకు తండ్రిని కానా, మీరు నాకు కుమారులు కారా?
ఎంత చక్కటి పోలికండి. ఆ పోలిక చూడండి. పాత దినాలు బాగుండాయి. నేను కూడా అనుకోవచ్చు, వయసు పెరిగిపోతుంది, ఇదివరకు ఎలా ఉండేవాడిని, లేక 30 సంవత్సరాలప్పుడు ఎలా ఉండేవాడిని, 35 అప్పుడు ఎలా ఉండేవాడిని, అప్పుడు లేదా క్యారల్స్ టైంలో ఎలా ఉండేవాడిని. కానీ మనం వయసు పెరుగుతున్న కొలది నిరాశపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనకు వాగ్దానాలు నిలిచి ఉన్నాయి. ఇంకా మన ముందు మంచి దినాలు ఉన్నాయి. మంచి దినాలు మనం చూడబోతున్నాం. పాత దినాలే మంచి దినాలు అనుకోవద్దు మీరు. ఇంకా ముందు మనకు మంచి దినాలు ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ గతాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు మా పక్షాన్ని నిలబడ్డాడు, ఇతర రాజ్యాలను పారదోలాడు, కత్తితో కాదు. ఏమండి, AK-47తో తరమలేదు, భుజాల బలముతో తరిమాడు, కంటి చూపుతో తరిమాడు, మాటలో శక్తి ఉంది. ఎంత పవర్ఫుల్ దేవుడు అంటే, ఇంత గొప్ప చరిత్రను మనం ఈ ఉదయకాల సమయంలో మొదటి వర్తమానంలో జ్ఞాపకం చేసుకోలేము. కానీ ఆయన స్తుతించడానికి ఆయన ఇశ్రాయేలు ఎలా స్థాపించాడో క్లుప్త వివరణ 6-7 వచనాల వరకు మనం చదువుకుంటాం. ఐగుప్తు దేశం నుంచి విడిపించాడా లేదా? మాట్లాడండి. ఎర్ర సముద్రము చేశాడా లేదా? యొర్దాను దాటించాడా లేదా? దాటించాడు. చూడండి, అరణ్యములో పోషించాడు. మంచి కొత్త రోజులు మన ముందు ఉన్నాయి. నువ్వు విశ్వసిస్తే. నీకు నమ్మకం ఉందా? నీకు విశ్వాసం ఉందా? ఈ క్షణమే మంచి రోజు స్టార్ట్ అవుతుంది. నేను అంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా కీర్తన భాగంలో, మంచి రోజు అంటే ఏ రోజు? Have a good day అనగానే గుడ్ డే అయిపోతుందా? నీవు యథార్థముగా, నీతిగా, విశ్వాసత కలిగి నువ్వు దేవునిలో నడుస్తూ ఉన్నప్పుడు అది గుడ్ డే, అది మంచి రోజు. లేకపోతే అన్నీ బ్యాడ్ దినాలే, దుర్దినాలే. అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ చదువుదాం, రెండవ వచనం చదువుతామా? ఇక్కడ అంటే కత్తి కాదు, డబ్బు కాదు, AK-47 కాదు, లేక వెపన్స్ కాదు. అర్థమవుతుంది కదా? భుజబలం, నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను స్థిరపరిచావు.
అన్యజనులను మా పితరులను నాటితివి.
నాటావు అంటే అర్థం ఏంటి? స్థిరపరిచావు. మా పితరులను ఎవరు కదిలించలేరు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడును.
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఆయన కాపలా కాయటానికి తన దూతలను ఏర్పాటు చేశాడు. ఇక్కడ చూడండి, సంఘము కొరకు అపోస్తుల కార్యములో దేవుడు చేసిన కార్యాలు అపోస్తుల కార్యంలో మనం ఎన్నెన్నెన్నెన్నో చదువుకోవచ్చు. ఒక్కసారి మనం మౌనంగా అలా కూర్చొని ఆయన అసలు ఏం చేశాడో ధ్యానించినప్పుడు ఆ స్తుతిలో నుండి ఆరాధన ఉత్పత్తి అవుతుంది. స్తుతి వేరు, ఆరాధన వేరు. అర్థమవుతుంది కదా? ఎప్పుడైతే దేవుడు మన పట్ల, మన కుటుంబం పట్ల, సంఘము పట్ల ఏం చేశాడో వాటిని జ్ఞాపకము చేసుకుంటూ ధ్యానిస్తూ ఉండగా, శుభ ఏం చేయాలి? ధ్యానిస్తూ ఉండగా స్తుతిలో నుండి ఆరాధన వస్తుంది. ఏం చేశాడు అబ్బా, ఏంటో మరి అన్నీ మంచి రోజులాగలే, ఏంటి అది అసలు ఏం బాగాలేదు, ఈ సంవత్సరం అన్న బాగుంటుందేమో, లేక ఈ ఎలక్షన్ తర్వాత అన్న బాగుంటుందేమో. నో, దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచితే నీ ముందున్న అన్ని మంచి రోజులే. గుర్తుపెట్టుకోవాలి, విశ్వసనీయత ఉండాలి దేవుని మీద. కాలములు చెప్పండి, కాలములు సమయములు మోడీ వసూలు ఉన్నాయా? ఆఫ్టర్ ఒక్క ప్రధానమంత్రి దేవుని వశములో ఉన్నాయి, దేవుని వశములో ఉన్నాయి. రాజులలో సహితం ఏం మేపిస్తాడు? గుర్తుపెట్టుకోండి, ఈ కొటేషన్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. రాజుల సహితం ఏం మేపిస్తాడు? గడ్డి మేపిస్తాడు. మన దేవుడు కళ్ళతో చూస్తే చాలు అద్భుతాలు జరుగుతాయి, మాట చలవిస్తే చాలు అద్భుతాలు జరుగుతాయి, ఉమ్మూసాడు అనుకో అద్భుతాలు జరుగుతాయి. మామూలు విషయం కాదండి. ఇక్కడ చూద్దాం ఆయన ఎంత చేశాడో. 4 వచనం చదవండి. 4 వచనం.
దేవా, నీవే నా రాజువు.
దేవా, మీరు ఈ మాట అనగలరా? నీవే నా భర్త అనగలరా? నీవే మా రాజు. ఇప్పుడు తండ్రి లేని వాళ్ళందరూ ఏమనాలి తెలుసా? దేవా నీవే మా తండ్రివి అనాలి. ఇప్పుడు నాకు నాన్న లేడు, మా నాన్న 53 సంవత్సరాలకి, నా 54కి చనిపోయాడు. ఇప్పుడు నేను మూల కూర్చోనా? మూల కూర్చోనా? మీరందరూ మీ కళ్ళతో చూశారు నేనేం చేశానో, ఎలా నిలబడ్డానో, దేవుడు నన్ను ఎలా బలపరిచాడో, ఎలా వాడుకున్నాడో, ఎలా ముందుకు వెళ్ళానో అని మీకు తెలియనిది ఏమీ లేదు.
మా తండ్రివి నీవే. భర్త లేని వారు ఏమనుకోవాలి? మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త మీకు భర్త ఏమన్నాడు చెప్పాడు. ఇప్పుడు ఏమనుకోవాలి మీరు? నీవే మా భర్తవు. ఓకే, మీకు రాజులు లేరు చెప్పండి, మీకు ఎవరూ లేరు, నీవే మా రాజువు. భార్య లేనివారు నీవే, నీవే తండ్రివి. చూడండి 4వ వచనం చక్కగా చదువుతున్నాడు.
దేవా,
అంటే దీని అర్థం ఏంటంటే, మోషే విషయంలో నువ్వు ఎంత గొప్ప కార్యం చేశావు, యెహోషువ విషయంలో ఎంత గొప్ప కార్యం చేశావు, దావీదు విషయంలో ఎంత గొప్ప కార్యం చేశావు, మా పితరుల విషయంలో ఎంత గొప్ప కార్యం చేశావు, మా విషయంలో నువ్వు ఎంత గొప్ప కార్యం చేశావు, ఎన్ని అద్భుతాలు చేశావు, ఎన్ని కనపరిచావు. ఇది మామూలు విషయం కాదు. జ్ఞాపకం చేసుకుంటే నేను అందుకే మీకు చరిత్రలో నిలిచిపుండేటట్లుగా మీరు ఒక నోట్బుక్ కొనుక్కోవాలి. ఇది చిన్న చిన్న హోంవర్కే మీకు, ఇది చిన్న పనే. ఒక 30 రూపాయలు పెట్టి ఒక నోట్బుక్, ఒక 10 రూపాయలు పెట్టి ఒక పెన్ను కూర్చొని కుదురుగా కూర్చొని మీరు మధ్యలోకి ఇలా విడదీసి ఆ ముందు నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకేమి జ్ఞాపకం ఉన్నాయో, ఏమి గుర్తొస్తున్నాయో మేళ్ళు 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 రాసుకోండి. డ్వాక్రా ఎన్ని కట్టాం, చీట్లు ఎన్ని కట్టాం, అప్పులు ఎన్ని ఉన్నాయి, మనకి ఎవరికి ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు, అన్నీ రాసుకున్నారా? ఆ బుక్ పక్కన పెట్టేయండి. దేవుడు ఏం చేశాడు రాసుకోండి. ఈ మధ్యలో నుంచి ఇటుపక్క దేవుడికి నువ్వేం చేసావో రాసుకో. నువ్వు తేలిపోతావు, నేను తేలిపోతాను. అందుకే అంటాం, ఊరికి నేనేస్తాం, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లిస్తాను ప్రభా అని టంగ్ టంగ్ అంటారా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లిస్తాను ప్రభువా, ఇదిగో ఈ 10 రూపాయలు అంటారా? నో. ఇక్కడ ఈ డబ్బుతో ముడిపడి లేదండి. జిహ్వఫలము, స్తుతియాగము, నీ నోటితో మనసారా ధ్యానిస్తూ ఉండగా, బిఫోర్ కరోనా, ఆఫ్టర్ కరోనా ఆయన చేసిన కార్యాలు అద్భుతాలు. మా పితరుల దినాలు నువ్వు చేసిన కార్యాలను వివరించమా కష్టం. 33వ కీర్తన చూడండి. 33వ కీర్తన 9వ వచనం. 33వ కీర్తన. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారము జరిగిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
భూమి కలుగునుగాక. కలిగిందా లేదా? ఏమండి మీరు అందరూ మాట్లాడరా? నేను 2-3 నిమిషాలు ముగిచేద్దాం అనుకుంటున్నాను. ఆకాశము కలుగునుగాక, సూర్య నక్షత్రములు కలుగునుగాక. పద్దాక కలుగునుగాక అంటే ఆయన ఒకసారే, ఓన్లీ వన్ టైం.
మీరు అందరూ ఆరాధించండి అని చెప్పాలా? అందరూ పాటలు పాడండి అని చెప్పాలా? చర్చికి రండి అని చెప్పాలా? మీరు దేవుడు బిడ్డలైతే అర్థమవుతుంది మీకు. కలుగునగాక అన్నాడు అంతే. ఒక్కసారే భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, తిరుగునుగాక అని పద్దాక అంటాడా? అంటాడు. ఒక్కసారే ఒక్కసారే జరుగుతున్న ప్రకృతి చక్రం అంతా కూడా వాటి వాటి విధానంలో పనిచే. ఏ చంద్రుడా రాలేదంటే వాళ్ళు లేట్ అయిపోయింది, 7:30 అయింది, ఇంకా నువ్వు రాలా, నిద్రపోతున్నావా ఏంటి అన్నాడా? ఏ సూర్యుడా ఎక్కడున్నావు? ఓ నిన్నటి వరకు మా వాళ్ళని బాగా మార్చేసావు, ఇవాళ కొద్ది దాక్కో అంటాడా? నో. ఒక్కసారి ఆయన సెట్ చేశాడంతే. అది కలుగుతూ ఉంటాయి, పనిచేస్తూ ఉంటాయి, దేవుడి మాట అవి వింటూనే ఉన్నాయి. ఆలోచించండి, మాటలో ఉన్న శక్తి అంటే విశ్వసించుట ద్వారా మనం కార్యాలు చూసాం అంతే సీక్రెట్. విశ్వసించుట ద్వారా మన దినాల్లో అద్భుతాలు చూసాం. నేను చూశాను, నేను నమ్ముతున్నాను. నిరీక్షణ ఉంచాం, అందుకే మనకు నిత్య జీవం సిద్ధంగా ఉంది. నిత్య జీవం అంటే ఇష్టమా కష్టమా? ఒక డౌటే, డౌటే. నిత్య జీవము కొరకు మనకు నిరీక్షణ ఉంది. నిరీక్షణ లేని వారు మనం కాము. విశ్వసించుట ద్వారా అంటే ఇక్కడ చూసాం 5, 6 వచనాలు చదవండి. 5, 6 వచనాలు, 44, 5, 6 వచనాలు. ఏం చేసావు? అణిచివేశావు. ఇప్పుడు విరోధుల మీద మనం పోట్లాడాలా, దేవుడు పోట్లాడాలా? అసలు మనం అవకాశం ఇవ్వాలిగా. మన శత్రువుల మీద మనం పగ తీర్చుకోవాలా, దేవుడు తీరుస్తాడా? అసలు మనం అవకాశం ఇవ్వాలిగా. అదే భయం. ఇశ్రాయేల్ అంటే అందరికి భయం. అందుకే తర్వాత 6వ వచనం కూడా చదువమ్మా.
నేను నా ఇంటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు.
చూసారా? నా బాణాన్ని నేను నమ్ముకోను, నా కత్తిని నేను నమ్ముకోను,
మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించువాడవు నీవే.
నీవే. తర్వాత
మమ్మలను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే.
నీవే.
దినమెల్లా మేము దేవుని యందు అతిశయపరచు.
అంటే ఇక్కడ మనం ఎలా అన్వయింపు చేసుకోవాలో చెప్పమంటారా? 1 or 2 minutes. ఆత్మ సంబంధమైన శత్రువుల విషయంలో మీకు జయమిచ్చేది ఆయనే. ఆత్మ సంబంధమైన శత్రువుల విషయంలో మీకు విజయాన్ని ఇచ్చేది ఆయనే.
దీనికి మంచి చక్కటి మీకు అర్థమయ్యే రెఫరెన్స్ ఎఫెసీ 6:10. ఎఫెసీ పత్రిక 6:10 చదవండి.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి.
మహాశక్తిని బట్టి ఆయనెందు బలం. మనం నీరసించిపోతాం, మనం బలహీనులం. Hello brother, dear sister, please listen me. మనం బలహీనులం, శరీర బలహీనులం, మానసికంగా కృంగిపోయాం. కానీ ఆయన యందు మనం బలవంతులం. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్తారా? ఎవరి యందు బలవంతులం? కొంతమందికి డబ్బులు లేవనుకో జేబులో, ఏంటో నీరసంగా ఉంటుంది. ఒకవేళ డబ్బులు జేబులో ఉంటే హుషారుగా ఉంటుంది. ఏంటంటే వ్యత్యాసం ఏంటి? నో, డబ్బులు ఉంటే ఎవరైనా హుషారుగా ఉంటారు. పిల్ల అదే ఏదంటారు, కొండ మీద ఉన్న వచ్చిందంటారు. మంద అది కాదు, మంద డిఫరెంట్, పూర్తి వ్యత్యాసం మంది. డబ్బులు మన దగ్గర ఉండవు అసలు. దేవుడు పనులు జరిగిస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. ఇక్కడ సీక్రెట్ అంటే నీకు విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఇది చాలా ఇంపార్టెంట్. చదవమ్మా.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి.
మహాశక్తిని బట్టి ఉండండి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
అగునట్లు సర్వాంగ కవచము ధరించుకోండి.
ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని
ఎందుకు చూడండి, మనం పోరాడేది అత్తగారితో కాదు, మనం పోరాడేది భర్తతో కాదు, మనం పోరాడేది తమ్ముడితో అన్నతో కాదు, కోడలతో కాదు, మనం పోరాడేది పాస్టర్ గారితో కాదు. ఎవరిదామా?
ప్రస్తుత అంధకార సంబంధమునకు
ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతో.
లోకనాథుడు ఆకాశ మండలమందున్న
దురాత్మ సమూహాలు ఉన్నాయి, కుటుంబాల్లో పనిచేస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు హృదయాల్లో పనిచేస్తూ ఉంటాయి, సంఘములో పనిచేస్తూ ఉంటాయి, రాష్ట్రంలో దేశంలో పనిచేస్తూ ఉంటాయి. మనం పోరాడేది వాటితో. మనుషులు ఎవరు మనకు శత్రువులు కాదు. వాళ్ళు దేవుడు బిడ్డలు, దేవుడు పిల్లల వాళ్ళు. వాళ్ళ లోపలికి దూరి పనిచేస్తున్న అంధకార దురాత్మ సమూహములతో మనం పోరాడాలి. తర్వాత అందుచేత మీకు ఆపదొస్తుంది, వారిని ఎదిరించాలి,
అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారే నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
నిలబడటానికి అగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచం చాలా ఇంపార్టెంట్. అది దేవుని ఆయుధాలు మన దగ్గర ఉన్నాయా? లోక సంబంధమైన, భౌతిక సంబంధమైన, ఆర్థిక సంబంధమైన ఆయుధాలతో మనం తిరుగుతున్నామా? ఇది ఆలోచించాలి. ఇంక నేను ముగిచ్చేస్తున్నాను. ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం.
దినమెల్లా
దినమెల్లా మేము దేవుని యందు అతిశయించుచున్నాము. ఈ మాట చెప్పాలి అందరూ. దినమెల్లా మా దేవుని యందు అతిశయించుచున్నాము.
దినమెల్లా
ఇంకా వేరేది లేనే లేదు మనకి, అంతే. డిక్లేర్ అంతే. గొప్ప చరిత్ర. దినమెల్లా సంతోషిస్తున్నాను.
మహిమంతా ఆయనకే చెల్లిస్తున్నాను. మనం చెప్పాలి, ఏం చెప్పాలంటే ప్రభువానికి స్తోత్రాలు. రాత్రి 1:30కి నిద్ర పట్టింది, నిద్రపోయాను. 5:30కి అలారం మోగింది, లేచాను. 5 నిమిషాల దాకా 5ంటికి సెవె కాదు మిస్డ్ కాల్ ఉంది. అంటే ఆయన హ్యాపీ బర్త్డే చెబుతుంటే నాకేం తెలుసు ఏంటారు బాబు ఈ టైంలో ఫోన్ చేశాడు, కొద్ది భయం. గబగబా స్నానం చేసి వచ్చి మళ్ళీ ఫోన్ చేశాను. ఓకే హ్యాపీ బర్త్డే అండి. ఓకే అమ్మ అమ్మ అమ్మయ్య అమ్మయ్య అని మనసులో అనుకున్నాను. దానికి ముందు కూర్చున్నాను, లేచాను. ఫోన్ చూసే ముందు ప్రభువా మరొక సంవత్సరాన్ని దయాకిరీటాన్ని ఇచ్చావు, నీ కొరకు నిలబడటానికి పని చేయటానికి కృప చూపించండి, అంతే చాలు, ఇంకేమొద్దు. నీ కొరకు నిలబడడానికి, ముందుకు వెళ్ళడానికి, పని చేయటానికి నీ కృప చాలు. ఇంకేం కావాలి మనకి? రాత్రి మన కృప గురించి జ్ఞాపం చేసుకున్నాం కదా. కృప మార్చింది నేను కాదు, కృప మార్చేసింది. కృప నిష్ఫలం కాదు. నెక్స్ట్, కృప నిరర్ధకము కాదు, ఆ కృప ప్రయాసపడేటట్లు చేసేసింది. ప్రభునందు మీ ప్రయాసం వ్యర్థము కాదు, కాబట్టి మీరు స్థిరంగా ఉండండి. ప్రభువులో, విశ్వాసములో, ప్రేమలో స్థిరంగా ఉండాలి. 8వ వచనం అందరం కలిసి చదువుదామా? అందరం కలిసి చదువుదామా? దినమెల్లా దేవుని యందు అతిశయించుచున్నాను, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. హల్లెలూయా. నిత్యము. అసలు సనుగుడు గొనుగుడు అనే మాట మన నోటి నుంచి రాకూడదండి. మీరు ఏమైనా అనుకోండి, ప్రభు మిమ్మల్ని క్షమించలేడు. ఈ మాట గుర్తుకోండి. ఇశ్రాయేలు ప్రజలు కేవలం బానిస బ్రతుకు ఎందుకు బతికారు? మీరు ఒక మాటలో చెప్పండి. కేవలం అంతే. నీళ్లు తాగారు, నారాయణరావు గారు నీళ్లు తాగారు, మన్నా తిన్నారు, గొంతు వరకు ఏలు పెట్టుకుంటే ఇక్కడ వరకు ఉందా లేదో కూడా చూసుకున్నారు, మాంసం తిన్నారు, సనిగారు. ఏం చేశాడు దేవుడు మాకు? ఏం చేశాడు దేవుడు మాకు? ఏమిచ్చాడు? ఏంటి అనలో ఈ బతుకు ఒంటరి బ్రతుకు అన్నాడు. కేవలం ఈ మాట వల్లే వాళ్ళు నష్టపోయారు. ప్రియ సహోదరి సోదర, గుర్తుపెట్టుకోండి, ఇన్ని కోట్ల మంది ప్రజల్లో నిన్నొక్కటే దృష్టిస్తున్నాడంటే నువ్వెంత అదృష్టవంతుడవు. లోకపదంలో మాట్లాడితే, బైబిల్ విధానంలో మాట్లాడితే నువ్వెంత ధన్యుడువో, నేనెంత ధన్యుణ్ణి. నేను అదే స్తుతించాను, ప్రభువా నా పట్ల ఎంత. After all my qualification is 10th class. నేను చదివింది 10వ తరగతే. నాకు ఎవరు ఎంత జీతం ఇస్తారండి? ఎక్కడికైనా వెళితే బాయిలేరుకోండి, ఎండకు తట్టుకోలేను.
10వ తరగతి చదివినోడికి ఏమి ఇస్తారమ్మా జీతం? ఎవడు తీసుకుంటాడు ఈ బాయిలర్ కోడిని? ఇది మైండ్లో ఉంది, నాకు సెట్ అయిపోయింది, నేను మర్చిపోను. బయటికి వెళ్ళినప్పుడు చెప్తాను, మీ ముందు చెప్తాను, మళ్ళీ చెప్తాను, మీ విసిగించినా చెప్తాను, మీకు చిరాకు వచ్చినా చెప్తాను. ఏ పార్టీ వాడిని ప్రభు? నిష్ప్రయోజకమైన దాసుణ్ణి, పనికి మాలినోడిని. దేవుడి మహాసంకల్పము చొప్పున జగత్పునాది వేయబడక ముందే నన్ను ఏర్పాటు చేసుకున్నాడని నమ్మి విజయోత్సవముతో, సంతోషముతో, ధైర్యముతో వెనకాల నా వెనకాల 100 మంది ఉన్నారంత బలంతో ముందుకు వెళ్ళిపోతున్నాను. కారణం, ప్రేమ బలవంతం చేస్తుంది, ప్రేమ నిలబెడుతుంది, కృప తోస్తుంది. 8వ వచనం ప్రకారం ఆలోచించండి, మొదటి వచనం ప్రకారం ఆలోచించండి. మన ముందు మంచి దినాలు ఉన్నాయి. పాత దినాలే మంచి అనుకోవద్దు. వెయిట్ చూడు, ఎదురు చూడు, నీ ముందు మంచి దినాలు ఉన్నాయి. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. సంఘాన్ని బట్టి స్తోత్రాలు, దినాలు పొడిగించిన దేవుని బట్టి స్తోత్రాలు, ఇంకా భూలోకంలో నన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు అని మనం చెప్పాలి. ప్రభు ఈ లేఖనమును దీవించునుగాక. దేవుడు మనల్ని కూడా గాక. మెయిన్ బ్రదర్స్ లేచి నిలబడండి.